పాత్రికేయ మిత్రులందరికీ నమస్తే అండి. ఆ, ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవటానికి కారణం వన్ అండ్ ఓన్లీ వీర్. ఆయన పేరే వీర్, విజయానికి ఏ, మరొక పేరు. ప్రొఫెషనల్గా కూడా ఈయన అడ్వకేట్. ఆ, ఇక్కడ నుంచి యుఎస్ వెళ్ళి అక్కడ కూడా ఆ ప్రొఫెషనే కంటిన్యూ చేసి సినిమా మీద ప్యాషన్తో హీజ్ వెరీ మచ్ ప్యాషనేట్. అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది సినిమా అంటే. ఆ, డబ్బు పెట్టి దాని మీద ఇన్వెస్ట్ చేయడానికి చాలా దమ్ము కావాలి. ఆ, ఈ- ఈ ఇలాంటి ప్రొడ్యూసర్స్ వస్తే బోల్డ్ అని క్రాఫ్ట్స్ దీని మీద డిపెండ్ అయిన వాళ్ళందరికీ ఎనర్జీ అవుతుంది. సో he earned money, కష్టపడి ఆయన ప్రొఫెషనల్లోనూ వేరే పరంగా కూడా సంపాదించి సినిమా మీద ప్యాషన్తో మళ్ళా సినిమా తీయడానికి వచ్చిన గొప్ప వ్యక్తి వీర్ గారు. వాళ్ళ మదర్ పేరే ప్రొడ్యూసర్గా ఉందండి, ఆ, శాంతమ్మ గారు. ఆ, ఈ వీర్ గారిని పరిచయం చేసింది వెంకట రాహుల్ గారు. డైరెక్టర్ గారిని, వీర్ గారిని, రవి గారు డైరెక్టర్ గారు, ఆ, వీళ్ళని పరిచయం చేసింది నాకు వెంకట రాహుల్ గారు. I thoroughly thoroughly enjoyed working with this team అండి. నాకు నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైమర్ లాగా అయితే నాకు అనిపించలేదండి. I have been here from ninety eight. నేను చాలా సినిమాలు చేశాను. I it was my surprise, Veer గారు అసలు ఏ ఎక్స్పీరియన్సు లేకుండా, ఎక్కడ ట్రైనింగ్ తీసుకోకుండా, జస్ట్ ప్యాషనేట్గా, ఫోకస్డ్గా యాక్టర్గా ఈ సినిమాలో ప్రయాణం చేశారు. Main lead hero, he is the hero of the film, he is everything అనమాట. అందుకనే సెట్లో చాలామందికి ఆయనే కనపడతారు, ఎందుకంటే స్టార్ట్ టు ఫినిష్ ఆయనే ఉంటారు. ఆయన చుట్టూరే మిగతా క్యారెక్టర్స్ తిరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఈ పాప played a very important role అండి. ఈ అమ్మాయి కోసం he will, అది కథ మీరు సినిమా చూస్తేనే తెలియాలి. I should not talk about that.
Leak చేస్తున్నట్టున్నారు కొంచెం.
అదే ఈ అమ్మాయి ఈ అమ్మాయి సెంటర్ పాయింట్ అండి. సో ఆయనకి అంటే పాటలోనే మీకు రివీల్ అయిందిగా, పాటలోనే హీఈస్ the protector.
ఓకే.
ఈ అమ్మాయి ఉండే ప్రాబ్లమ్ని, ఈ అమ్మాయి అంటే ఈ అమ్మాయి కాదు, ఈ అమ్మాయికి వచ్చిన సమస్యని సాల్వ్ చేసే hero, guardian, everything is the hero of the film, that is Veer. నేను ఒక normal advocate, not a very successful advocate, but అక్కడ కూడా మేనేజ్ చేసే అడ్వకేట్ నేను, ఆయన ఫ్రెండ్ని. సో కొద్దిగా ఫన్నీగా, ఎంటర్టైనింగ్గా, ఎమోషనల్గా ఉంటుంది నా character. I'm I will be very very thankful to Veer గారు అండ్ the whole team.
కెమెరామెన్ ఇద్దరు ఉన్నారండి. నా వర్క్ చేస్తున్నప్పుడు అనీష్ గోరఖ్ అని ఆయన చేశారు. తర్వాత ఇద్దరు దీనికి వర్క్ చేశారు కెమెరా డిపార్ట్మెంట్లో. I thank director Ravi గారు అండ్ వీర్ గారు and the whole team for giving this opportunity అండి. మీరందరూ ఈ సినిమాని ట్వంటీ సెవెంత్ థియేటర్స్లో చూసి పెద్ద సక్సెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you so much.